సింగరేణి ప్రైవేటీకరణ చేస్తున్న నరేంద్ర మోడీకి తెలంగాణలో అడుగుపెట్టే అర్హత లేదంటూ కొత్తగూడెం సిపిఎం ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గోబ్యాక్ అంటూ నినాదాలతో నిరసన ప్రదర్శన చేపట్టారు. మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. సింగరేణిని ప్రైవేట్ పరం చేస్తున్న మోడీకి తెలంగాణలో పర్యటించే అర్హత లేదని సిపిఎం టౌన్ కార్యదర్శి లిక్కి బాలరాజు, జిల్లా కమిటీ సభ్యులు బుక్యా రమేష్ అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అమ్ముతున్న నరేంద్ర మోడీ గోబ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ ప్రదర్శన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తున్నారని, తెలంగాణలో లాభాలతో నడుస్తున్న సింగరేణిని ప్రైవేటీకరణ చేసే కుట్రలు పన్నుతున్నారని అన్నారు.
ప్రజా వ్యతిరేక విధానాలను Go back Modi! Go back, go back! Go back Modi! Go back, go back! అందరూ తెలంగాణ అడ్డు పెడితే, తెలంగాణను అడుగు పెడితే అడ్డుకుంటామని చెప్పేసి సిపిఎం పార్టీ వ్యాప్తంగా, సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే కొత్తగూడెం జిల్లా కేంద్రంలో మోడీ దిష్టి బొమ్మని దగ్ధం చేయబోతా ఉన్నాం. ఈ మోడీ బొమ్మని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి తమ దిష్టి బాలాజీ గారిని అడ్డుపెట్టవలసిందిగా కోరుతున్నాం. అక్కడే ఉండండి.